ఇదా?
ఇది షిఫ్ట్, ఇక్కడ ఇది కొట్టింది, డబుల్ టచ్ ఇది షిఫ్ట్,
ఇదా? ఇదా?
అక్కడ పెట్టు.
ఇది కాదు, shift and double touch.
Double double ఇది
on చేసి అక్కడ పెట్టు. ఆన్ చేసి అక్కడ పెట్టు.
పేజ్ ఆన్ చేసా.
తర్వాత షార్ట్ తీసుకుని దాన్ని క్లోజ్.
ల్యాప్టాప్ పక్కన పెట్టు.
టేక్ తీసుకో.
అదే సార్.
మనకు షార్ట్లన్నీ తెలుసు,
Raj Mega one fifty game launch, Mega one fifty game.
అది చూపించేసాడు.
Mega one fifty game launch.
Thank you, thank you.
Rolling.
Chiranjeevi గారి అభిమానులందరూ కలిసి చేసిన ఈ mega one fifty game super success అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి క్వాలిటీతో చేసిన ఈ గేమ్ పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తారని నేను ఆకాంక్షిస్తున్నాను. Thank you.
One fifty movies cover అయ్యాక మొత్తం
రోలింగ్.
మెగాస్టార్ Chiranjeevi గారి మీద అభిమానులందరూ కలిపి చేసిన ఈ mega one fifty success, one fifty Chiranjeevi గారి సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయిందో ఈ గేమ్ కూడా అంత పెద్ద సక్సెస్ కావాలి. All the best all team.
Thank you.
Okay,
Thank you, thank you, thanks.
నేను షూట్లో ఉన్నాను.
Start చేద్దాం.
చెప్పేయండి చెప్పేయండి.
అందరికీ నమస్కారం. చిన్నప్పటి నుంచి Chiranjeevi గారి మీద ప్రేమతో, అభిమానంతో, చాలా ఇష్టంతో పెరిగిన వాళ్ళం మేమందరం.
సరే, మధ్యాహ్నం ఫోన్ చేయ చెప్తాను ఆయనకి. మధ్యాహ్నం చేయ ఆయనకి చెప్తాను నేను.
సో ఇదే విధంగా మేము మా కొత్త కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు Chiranjeevi గారి మీద ఈ విధమైన గేమ్ చేయాలని అనుకున్నాం మొదటి నుంచి.
మధ్యాహ్నం చేయ నీకు చెప్తాను ఈలోపు.
సో అదేవిధంగా ఈ Chiranjeevi గారి మీద నూట యాభై సినిమాలు కంప్లీట్ అయిన సందర్భంగా ప్రతి ఒక్క సినిమాని ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే కాన్సెప్ట్తో ఈ నూట యాభై సినిమాల్ని ఒక గేమ్ రూపంలో మేము ప్రజెంట్ చేయడం జరిగింది.
షూట్లో ఉన్నాను, మధ్యాహ్నం చేస్తాను చెప్తాను నేను.
సో దీంట్లో మైల్ స్టోన్స్ మూవీస్ అన్నిటినీ ఒక్కొక్క మూవీని ఒక్కొక్క మైల్ స్టోన్ని ఒక్కొక్క లెవెల్గా క్రియేట్ చేసుకుంటూ ఈ నూట యాభై సినిమాలని ఒక దృశ్యరూపకంగా తయారు చేసి మేము ఒక గేమ్ కింద ప్రజెంట్ చేసాము.
సరే, నాకు ఇంకా కోపడుతుంది.
సో ఇది అందరినీ అలరిస్తుందని, మేము తప్పకుండా ఇది అందరికీ నచ్చుతుందని భావంతో ఉన్నాము.
నేను
సో మీరు అందరూ కూడా తప్పకుండా ఈ గేమ్ని ఆడి సక్సెస్ చేయాలని, ఈ Mega one fifty game అందరికీ రీచ్ అవ్వాలని మేమందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ గేమ్లో పద్నాలుగు లెవెల్స్, ఇప్పుడు నూట పది సినిమాల్ని ఒక లెవెల్ కింద, దాని తర్వాత సినిమాల్ని రెండొక వాల్యూమ్, సెకండ్ వాల్యూమ్ కింద రిలీజ్ చేస్తాము. ఈ ఫస్ట్ వాల్యూమ్లో నూట పది సినిమాలు జగదేక వీరుడు అతిలోక సుందరి వరకు ఉంటాయి. దీంట్లో పద్నాలుగు లెవెల్స్ ఉంటాయి. ఈ ఫోర్టీన్ లెవెల్స్లో ఒక్కొక్క లెవెల్ని క్రాస్ చేసుకుని ప్రతి ఒక్క లెవెల్ని కంప్లీట్ చేసిన వాళ్ళు చేస్తే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క సినిమాని ఒక అద్భుతంగా గ్రాఫిక్స్ రూపంలో కానీ అందరూ కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా ఈ గేమ్ అందరూ ఆడాలి, సక్సెస్ చేయాలి, మోర్ డౌన్లోడ్స్ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. So అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని, ఈ లాంచ్ని చేసినటువంటి వివి నాయక్ గారికి, దిల్ రాజు గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వాళ్ళు ఎప్పటికీ వాళ్ళకి రుణపడి ఉంటామని మేము అనుకుంటున్నాము. Thank you so much.